అందరికీ హ్యాపీ Srikrishna Janmashtami అండి. ఇది యాక్చువల్గా నేను నిన్న తీసుకున్నాను వీడియో. మండే నాకు మళ్ళీ ఆఫీస్ ఉంటుంది, ప్లస్ వీళ్ళ నాన్న అయితే ఊరెళ్ళారనమాట. అందుకని చెప్పేసి నేను సండేనే తీసేసుకుందామని చెప్పి వీడియో అయితే తీసుకున్నాను. బట్ ఇద్దరు పిల్లలకి స్నానం చేపించేసి ఇలా రెడీ చేశాను అనమాట. ఇలా రెడీ చేసి స్లోగా రానన్నా, మా జషుకి చెప్తున్నాను స్లోగా రానన్నా వీడియో తీస్తున్నాను నేను, ఇద్దరిని తీస్తాను పక్కనే ఉండు తమ్ముడు పక్కనే అని చెప్తుంటే పరిగెట్టి పరిగెట్టి వచ్చేస్తున్నాడు అనమాట. మా చిన్నోడైతే అసలుకి బాగా నిద్ర వచ్చేసింది. ఇప్పుడు Srikrishna గెటప్ వేశానంటే అసలు ఇంకా మొదటికే మోసం, రాంగ్ డెసిషన్ అని చెప్పేసి చిన్నోడిని అయితే ఒక 2-3 అవర్స్ పడుకోబెట్టేశాను, నిద్రపోయేశాడు. పెద్దోడు వాటర్ ట్యాప్ తిప్పేసి వచ్చేసాడనమాట. అంటే ఇంకా అసలు తిప్పగానే నేను వెళ్ళి ఆఫ్ చేసేసాను. మా చిన్నోడిని ఇంకా హాల్లోకి తీసుకొని వచ్చాను. ఈ లోపల మా పెద్దోడైతే డ్రెస్ మార్చేయని చెప్తే డ్రెస్ మార్చేశాను, డ్రాయింగ్ వేసుకుంటున్నాడు. మా చిన్నోడు బుడి బుడి అడుగులు వేసుకుంటూ ఎంత బుజ్జిగా నవ్వుకుంటూ వస్తున్నాడంటే, మంచిగా హ్యాపీగా నిద్రపోయారనుకోండి, హెల్తీగా ఉంటే రోజంతా యాక్టివ్గా ఉంటారనమాట. కొంచెం నిద్ర లేకపోయినా సరే అసలు వాళ్ళ మూడే బాగుండదు. అసలు ఎవరికైనా మనకైనా పెద్దవాళ్ళకే అలా ఉంటుంది. సరే అని చెప్పేసి నేను ఇంకా ఈలోపు మా చిన్నోడు నిద్రపోయేలోపు నేను వంటలన్నీ చేసేసుకొని నేనైతే రెడీ అయిపోయాను అనమాట. నేను రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని రెడీ చేశాను. నేను వాళ్ళిద్దరిని రెడీ చేసేది ఇంకొకరు ఎవరైనా ఉండి మమ్మల్ని వీడియో తీసుంటే అయ్య బాబోయ్, అసలు మెడలో ఏదైనా వేసినా లేకపోతే కిరీటం పెట్టినా చేతికి వేసినా అన్నీ తీసేస్తున్నాడు అనమాట. పెద్దోడికి పెట్టే లోపల చిన్నోడు తీసేస్తున్నాడు, చిన్నోడికి పెట్టే లోపల పెద్దోడు ఇది నాకొద్దు అంటున్నాడు అనమాట. నాకైతే చాలా అలసిపోయాను నేను. ప్రతి ఒక్క మదర్ ఫేస్ చేసే ప్రాబ్లం ఇదే అనుకుంటా ప్రతి హౌస్లో. ఇంకా సరేలే అని చెప్పి హాల్లోనే తీసుకుందాం అనుకున్నా యాక్చువల్గా వీడియో. నేను ఇక్కడ లైటింగ్ ఎటు వస్తుందో అట్లా మూవ్ అంటే జరుగుతూనే ఉన్నానన్నమాట. ఇటు సైడ్ వస్తుందా అటు సైడ్ వస్తుందని ఇక్కడ ఫోన్ ఆన్ చేసి నేను వీడియో తీస్తున్నా, కింద పెట్టానమాట. అది వెళ్ళి ఆఫ్ చేయడానికి వెళ్తున్నాడు అనమాట. ఆఫ్ కూడా కాదు, అసలు ఫోనే లాక్కునేదానికి వెళ్ళాడనమాట చిన్నోడు. సరేలే అని చెప్పి ఇక్కడ ఏదైనా ఏ షాట్ అయితే బాగా వస్తుందని చెప్పి ఆల్మోస్ట్ ఒక 30 minutes to 1 hour అండి ఏడుస్తూనే ఉన్నాడు చిన్నోడు. ఎక్కడ హ్యాపీ ఫేస్ ఉంటుందో అదే మళ్ళీ మనం ఎడిట్ చేసుకుందాంలే అని చెప్పి ఆల్మోస్ట్ ఒక 4 to 5 minutes అయితే బాగా వచ్చిందని అనుకున్నాను నేను. అదే చాలులే మనకు అనుకున్నాను అనమాట. ఈ లోపల మా పెద్దోడికి చాలా విసుగు వచ్చేసింది, అసలు నా వల్ల కాదు ఇంకా అని చెప్పి అమ్మ ఇది తీసేస్తా, అమ్మ ఇది తీసేస్తా అన్నాడు. సరేరా నువ్వు వెళ్ళులే అని చెప్పేశాను అనమాట. సరేలే ఇంకాసేపు ఒక 2-3 మినిట్స్ అలా వెళ్ళడం, మళ్ళీ చిన్నోడిని నువ్వు రానానా అని చెప్తే వాడు వచ్చే లోపల మళ్ళీ పెద్దోడిని పిలుచుకొని వచ్చి నువ్వు రా అంటే పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నాడు. స్లోగా రానన్న, స్లోగా రానన్న అని చెప్తున్నాను. అక్కడ కాటన్ ఉందన్నమాట. కాటన్ ఎక్కడ తినేస్తాడేమో, నోట్లో పెట్టుకుంటాడేమో అని చెప్పి నాకు ఒక భయం అనమాట.
పిల్లలు ఎవరికైనా వాళ్ళ వాళ్ళ పిల్లల్ని మంచిగా రెడీ చేసుకొని మనం చూసుకుంటే ఎంత అల్లారు ముద్దుగా ఉంటారు కదా, అసలు ఎంత ముద్దుగా అనిపిస్తుందో ప్రతి ఒక్క తల్లిదండ్రులకి అలానే అనిపిస్తుంది. మెయిన్గా మదర్కి అయితే అండి చాలా కష్టం అనిపిస్తుంది ఫొటోస్ తీసే విషయంలో మాత్రము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలందరూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, చాలా సేఫ్గా ఉండండి. అసలే మన సొసైటీ బాగాలేదు, అసలు చుట్టుపక్కల ఎవరిని నమ్మలేని పరిస్థితిలో ఉన్నామన్నమాట. ఎప్పుడూ ఒంటరిగా మాత్రం వదిలిపెట్టకండి పేరెంట్స్ ఎవరైనా సరే, మన వాళ్ళే కదా అని అనుకోకండి. అందరూ చాలా సేఫ్గా, జాగ్రత్తగా, హెల్తీగా, హ్యాపీగా ఉండండి. అంతే ఈ వీడియో అండి. Bye bye.